జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఐకోనోస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ రోజున ఏదైతే ఈ యొక్క కొత్త సంవత్సరం ఉగాది నుంచి మరి రెండు వేల ఇరవై ఏడు సారీ కట్ జయ అయితే మనకి ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చి ఉగాది నాటి నుంచి మనకి ఆంగ్ల ఆంగ్ల భాషలో పంచాంగ శ్రావణం ఎలా అయితే ఉంటుందో ఆంగ్లంలో మనకి ఉగాది నుంచి ఉగాది వరకు సంవత్సరాదిగా ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలా ఉంటుంది ఏ రాశికి ఎలాంటి పరిహారాలు ఉంటాయి ఏ రాశిలో ఏ గ్రహం నడుస్తుంది దానివల్ల శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయి అలానే మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా ఏదైతే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉగాది రావడం జరుగుతుంది కాబట్టి ఆ రోజు నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా అంటే ఇరవై ఏడు అయితే మనకి ఇప్పుడు రానున్నటువంటి సంవత్సరం పేరు విశ్వవాసునామ సంవత్సరం ఈ విశ్వ వాసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఈ ఒక ద్వాదశ రాసులు వారికి ఎలా ఉండబోతుంది ఈ పరిష్కారం మార్గం చూపించేటువంటిది ఈ కార్యక్రమంలో మనకి ఈ యొక్క జాతక పరంగా నక్షత్రాల పరంగా అలానే ఏ రాశిలో ఏ గ్రహం ఉంటుంది అలానే మనకి ఉగాది నుంచి యుగాది వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుంచి రెండు వేల ఇరవై సంవత్సరం ఉగాది వరకు కూడా మన రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల ఎలాంటి పరిహారాలు తీసుకోవచ్చు ఎలాంటి పరిహారాలు ఎలాంటి పరిష్కారం మార్గం అనమాట అంటే పరిహారం మనం తీసుకోవడం ద్వారా ఆ పరిహారం మనం చేయడం ద్వారా మళ్ళీ రానున్నటువంటి సంవత్సరం ఉగాది వరకు కూడా మనం ఎలా ఉండబోతున్నాము మనం చేసేటువంటి కార్యక్రమాలు వరచు మనం చేసేటువంటి క్రియలు అలానే మనం చేసేటువంటి ఏవైతే దానాలు ధర్మాలు ఉంటాయో వీటి ద్వారానే మనకున్నటువంటి అననుకూలతని కూడా అనుకూలతగా మార్చుకునేందుకు ఆస్కారం అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ప్రతి రాశి వారు కూడా బాగుండేందుకు అనుకుంటా ఉన్నాం ప్రతి రాశి వారు కూడా ఈ పంచాంగ శ్రవణంలో నుంచి తీసినటువంటి ఈ పంచాంగంలో నుంచి తీసినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలు మనం ఈరోజు చూసినట్లయితే కనుక ఈ యొక్క నామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో ఈ యొక్క ద్వాదశ రాసులు వారికి అందరికీ కూడా శుభ అశుభ ఫలితాలు ప్రతిఫలాలు ప్రతిఫలితాలు ఒకసారి మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి ఈ యొక్క అయితే మనకి ఈ విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఈ ద్వాదశ రాసులు వారికి అందరికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చేలాగా ఉంటుంది కాబట్టి మనము ముందుగా అసలు ఈ విశ్వనామ సంవత్సరంలో మనం ఎంత ఎలా ఉండబోతున్నాం అనేది ఒక చిన్న మాటలు అయితే కనుక చూసినట్లయితే కనుక ఏదైతే మనకి ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు సస్తగ్రహ కూటమిలోనే వస్తుంది మనకి యుగాది ఈ యుగాది కాలంలో మనకి సస్తగ్రహ కూటమి రావటం వలన కొంత పంచాంగం చూసినట్లయితే గనక ఏదైతే యుగాది నుంచి మనము అనుకునేటువంటి తెలుగు ఆంగ్ల భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో తెలుగు భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా యుగాది నుంచే మనకి సంవత్సరాలు జరుపుకుంటాం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల అన్నింటిలో కాకుండా కొన్న దేశంలోనే కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు పంచాంగాలకు సంబంధించి బాగుంటుంది కాబట్టి ఈ నక్షత్రాలకి మండలిలో కూడా తెలుగు రా తెలుగు సంబంధించిన మొత్తం ఉంటుంది కాబట్టి పంచాంగ శ్రావణం అనేది మనం చదవడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క యుగాది నుంచి ఈ యొక్క రాశులు వారికి కాకుండా మొత్తము ప్రపంచానికి ఎలా ఉండబోతుంది అనేది ఒక రెండు మాటల్లో చెప్పుకుందాం అయితే మనకి ఈ పంచాంగ శ్రావణమే కాకుండా మనకి గ్రహాల నుంచి వచ్చేటువంటి అనుకూలత ఈ గ్రహాలు ఏ స్థానంలో ఏ రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల మనకి అనుకూలత దేశానికి అనుకూలత రాష్ట్రానికి అనుకూలతగా ఉందంటే మనకి చూసినట్లయితే కనుక ఈ యొక్క మిథున రాశిలో ఏదైతే మనకి ఉన్నదో ఈ మిథున రాశిలో ఉన్నటువంటి శుక్రుడు కావచ్చు అలానే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కావచ్చు అలానే మనకి ఈ మీనరాశిలో షష్టగ్రహి కూటమి ఏదైతే ఉందో ఈ మీనరాశిలో షష్టగ్రహి కూటమి రావటం వల్ల ఆ రోజే ఉగాది రావటం ఆ షష్టగ్రహి కూటమి రోజున రవి అక్కడే ఉన్నారు బుధుడు అక్కడే ఉన్నారు రాహు అక్కడే ఉన్నారు అలానే మనకి చంద్రుడు కూడా అక్కడే ఉండటం జరుగుతూ ఉంది కాబట్టి ఈ సస్తగ్రహ కూటమి రోజున ఉగాది జరుపుకోవటం అదే రోజు నుంచి మనకి ఈ మాసాలన్నీ కూడా మొదలవటం శ్రావణ మాసం అట్లా భాద్రపద మాసం ఆశ్వితి మాసం కార్తీక మాసం ఇలాగనే మనకి మాసాలు కూడా మొదలవుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క మాసాలలో ఏమే చేస్తే కూడా ద్వాదశ రాశుల వారికి బాగుంటుందని కూడా మనం చూసినట్లయితే కనుక అలానే మనం దేశ పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి మిథున రాశిని కాకుండా మనకి అన్ని రాశుల వారికి కూడా మేషరాశి నుంచి మీనరాశి వారికి కూడా అన్ని రాశుల వారికి కూడా మనం చూడవచ్చు ఎలాంటి ఎలాంటి ప్రొడిక్షన్ జరుగుతుంది చూడవచ్చు అలానే మనకి ఈ యొక్క మీనరాశిలో ఏర్పడేటువంటి షష్టగ్రహ కూటమి ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి పంచగ్రహ కూటమి కూడా ఇదే రాశిలో మనకి ఏప్రిల్ మాసం నుంచి జరుగుతూ ఉండిద్ది అలానే పెళ్లి ముహూర్తాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క సంవత్సరంలో ఈ ఉగాది నుంచి ఉగాది వరకు ఆ పెళ్లి ముహూర్తాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి కొత్తగా వ్యాపారస్తులు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కనుక కొత్తగా ద్వాదశ రాశుల వారికి అందరూ కూడా వ్యాపారాలు చేసుకునే విధంగా ఉంటుంది ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే ఈ యొక్క ఉగాది తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేటువంటి ఉగాది వరకు కూడా కొన్ని రకాల విపత్తులైతే మనము చూడవచ్చు ఎలాంటి విపత్తులు అంటే అంటే ఎక్కువ నీటికి సంబంధించినటువంటి విపత్తులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి ఏదైతే వైరస్లు ఉన్నాయో ఈ వైరస్ కూడా కొంతమేర ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి అలానే మనకి తెలియనటువంటి నీటి ప్రవాహం దగ్గర ఎక్కువ వెళ్లకుండా ఉంటే మంచిది అలానే ప్రయాణాల్లో కూడా చాలా గందరగోళాలు అనుకూలత లేనటువంటి తత్వం కనిపిస్తూ ఉంది ఇంకోటి ఏంటంటే ఎదుటి వ్యక్తిని నమ్మలేనిటువంటి పరిస్థితికి వచ్చేలా ఉంటుంది కాబట్టి ద్వాదశ రాసులు వారే కాకుండా ప్రతి ఒక్కరు కూడా నామ నక్షత్రం అలానే నక్షత్రం పరంగా ఉన్నటువంటి నామనక్షత్రమే కాకుండా వాళ్ళ యొక్క గోచార ప్రకారం కూడా ప్రతి ఒక్కరూ ఎవరిని నమ్మకుండా వారి పని వారు చేసుకునే విధంగా ఉంటే చాలా బాగుంటుంది ఎందుకంటే అన్నీ కూడా క్రైమ్ రేట్ పెదిగేలా ఉంది కాబట్టి సంవత్సరం అలానే వస్తువు రేట్లు బంగారం రేటే కాకుండా క్రైమ్ రేటు కూడా పెదిగేలా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరి వస్తువులు వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి కాబట్టి అలానే మనం కూడా జాగ్రత్తగా ఉండడం వల్ల ఎదుటి వాళ్ళ చేతిలో మనకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏమి పెట్టకుండా అలానే మీకు మీరుగా జాగ్రత్తగా ఉంటే ఈ అందరూ కూడా ఈ మనకి ఏదైతే ఉగాది నుంచి ఉగాది వరకు ఉందో ఈ ఒక ఏదైతే విశ్వ విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఇదంతా కూడా విశ్వవాసు నామ సంవత్సరం అంటే దీనికి అర్థం ఏంటంటే విశ్వనామ సంవత్సరం ఏదైతే విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో విశ్వవాసు నామ సంవత్సరం అంటే ఈ దీనికి అర్థం ఏంటంటే విశ్వవాసు అంటే విశ్వం అంతా కూడా మనమే జయించేలాగా విశ్వం అంతా కూడా మన కంట్రోల్లో ఉండేలాగా విశ్వం అంతా కూడా మనమే జయిస్తున్నామా మనమే చేస్తున్నామా అనేలాగా ఉంటుందని అందరూ అనుకుంటారు అలా కాదు అలా కాదు విశ్వవా విశ్వ నామ సంవత్సరం అంటే మనం వినేది మనం చేసేది మనం చూసేది ప్రతిది నిజం అని తెలియచేయడం కాదు అబద్ధమే అవుతుంది ఇదే విశ్వవాసునామ సంవత్సరానికి ప్రత్యేకత కాబట్టి దీనికి తగ్గట్టుగా మనకు మనమే అంటే మన కంట్లో మనమే పొడుచుకుంటాం అలాంటి పరిస్థితులు ఏర్పడతాయి ఈ సంవత్సరం మొత్తం కూడా అందుకని చెప్పి ఎదుటి వ్యక్తి నమ్మకుండా ఉండడం ద్వారా మనకి మనమే కొంతమేర వనరులు సృష్టించుకుంటడం అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ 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 వ్యాపారం మీదకి దిగేటువంటి ఆస్కారం ఉంది కొంతమంది ఎవరైతే ఐటీ కంపెనీలు చేస్తూ ారో వాళ్ళు కూడా బిజినెస్ మీద దిగడం ఎక్కువ కనిపిస్తూ ఉంది నీటికి సంబంధించినటువంటి బిజినెస్లు బాగా నడుస్తాయి దానికి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో నీరు పాలు సంబంధించినటువంటి బిజినెస్లు ఈ సంవత్సరం చాలా రాణించేలా ఉన్నాయి కాబట్టి అలాంటి వ్యాపారాలు చేసుకోవచ్చు అయితే మనకిప్పుడు మొదటిగా ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుందనేది ఒకసారి మనం యుగాది నుంచి యుగాది యుగాది రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చి నుంచి నెక్స్ట్ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా ఈ యొక్క పరీక్షన్స్ ఎలా ఉంటాయి పరిహారాలు ఏంటి ద్వాదశ రాసులు వారు మోసపోకుండా ఎలా ఉండాలి జాగ్రత్తలు ఏంటి అనేది వాళ్ళ ఒక పనుల వాళ్ళంటే ఏ గ్రహము ఏ స్థానంలో ఉంది ఇవన్నీ కూడా ఒకసారి మనము చూసినట్లయితే కనుక అయితే మనకి ఏదైతే మనకి ఈ విశ్వవాసునామ సంవత్సరం ఉందో ఈ విశ్వ వాసునామ సంవత్సరం అనేది ఈ ధనుసు రాశి వారికి అనుకోని అదృష్టం ఖచ్చితంగా కలిసి వచ్చేలా ఉంది ఎందుకంటే వీళ్ళకి ఆదాయం ఐదు ఐదు రాజ్యపూజ్యం ఒకటి అవమానం ఐదుగా కనిపిస్తుంటాయి ఇది ఏంటంటే పంచాంగ శ్రావణ ప్రకారంగా ఈ యొక్క సంవత్సరంలో కనిపించేటువంటివి ఇవే ఫలితాలుగా అనుకోకండి అందరూ కానీ ఇవి ఏంటంటే కొన్ని రాసులు వారికి మాత్రమే అంటే రాశిలో కొంతమందికి మాత్రమే వర్తిస్తాయి దీనికి తగ్గట్టుగా గురుబలం కానివ్వండి దీనికి తగ్గట్టుగా రవి బలం కానివ్వండి మీ గోచర ప్రకారంగా ఎక్కువ ఉన్నట్లయితే దానికి శని కూడా చూసినట్లయితే కనుక లేదా దానికి బుధుడు చూసినట్లయితే కనుక మీకు ఈ ప్రెడిక్షన్ ఇంకొంచెం డిఫరెంట్గా ఉండేసి అనుకూలమైనటువంటి పరిస్థితి అనుకూలమైన పరీక్షన్స్ కూడా మీకు లభించాలన్నాయి కాబట్టి మీరు ఈ మాత్రం చూసుకోండి అయితే మనకి ఏప్రిల్ మే జూన్ ఈ మూడు మాసాలు రెండు వేల ఇరవై సంవత్సరం ఖచ్చితంగా మీకు అన్ఎక్స్పెక్ట్గా పెళ్ళి అవుతుంది అలానే మీకు లవ్ ఏమైనా ఉంటే గనక ఆ లవ్ని అరేంజ్ మ్యారేజ్గా చేసుకొని పెళ్లి చేసుకునేటువంటి అదృష్టం కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి స్పష్టంగా పుష్కలంగా కనిపిస్తోంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి మనము ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా ఈ యొక్క ధనుసు రాశి వారికి మాస పరిహారాలు ఉంటాయి ఈ మాస పరిహారాలు చేసుకోవడం ద్వారా రానున్నటువంటి సంవత్సరం మొత్తం కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఈ యొక్క విశ్వవాసునామ సంవత్సరం మొత్తం కూడా ధనుసు రాశి వారి మీద ఉన్నదా అనుకోవచ్చు అయితే మనకి ఈ యొక్క ధనుసు రాశి వారికి డాక్టర్గా ఎవరైనా చదివి ఉంటే కనుక వారికి అన్ని రకాల ఇబ్బందులు పోయేసి వాళ్ళు హాస్పిటల్ పెట్టుకునేలా ఉంటుంది వాళ్ళు హాస్పిటల్ కానీ మెడిసిన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ధనుసు రాశి వారు ఉన్నారో వాళ్ళకి ఎంత అదృష్టం వచ్చేలా ఉంది కాబట్టి ఈ జూన్ మాసం లోపల అదృష్టంగానే క్లినిక్ అని పెట్టుకునే అదృష్టం ఉంటుంది కాబట్టి ఆ మార ప్రయత్నం చేయండి జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ ఈ నాలుగు మాసాలు కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి అనుకోని అదృష్టం పెళ్ళయి ఉన్నటువంటి పురుషుడికి ఎవరైనా ఉంటే కనుక అత్తవారి సొమ్ము తినగలేటువంటి అదృష్టం అలానే పెళ్ళైనటువంటి స్త్రీ ఎవరైనా ఉంటే వాళ్ళకి అమ్మవాళ్ళ ఇంటి ఆస్తి తినగలిగేటువంటి అదృష్టం కూడా కనపడుతుంది అన్ఎక్స్పెక్ట్గా వీళ్ళ పేరు మీద వీల్ నంబర్ రాయడం అన్ఎక్స్పెక్ట్గా ఏదో ఒక ఎక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి ఆస్తులు వీళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోవడం లాంటివి వాళ్ళ పూర్వీకులు చేసేదానికి ఎక్కువ కనిపిస్తూ ఉంది ఈ యొక్క ధనుసు రాశి వారికి అనుకోని అదృష్టం మ్యూచువల్స్లో కానివ్వండి షేర్స్లో కానివ్వండి డబ్బు రావడం కానివ్వండి ఎప్పుడో పెట్టి వదిలేసినటువంటి ఏదైతే పెట్టుబడులు ఉంటాయో అవన్నీ లాభాదాయకంగా కనిపించేలా ఉంటాయి కాబట్టి ఈ మాసాల్లో ప్రయత్నం చేయండి అలానే మనకి అక్టోబర్ సెప్టెంబర్ నవంబర్ డిసెంబర్ ఏవైతే నాలుగు మాసాలు ఉన్నాయో ఈ నాలుగు మాసాల్లో కూడా మీకు విదేశానికి ప్రయత్నం చేసేవారు ఖచ్చితంగా చేయవచ్చు జాబులో వెసులుబాటు కనిపిస్తూ ఉంది జాబులో మీకు ఎదురైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటే కూడా వాటి నుంచి కూడా ఇబ్బందులు తొలగిపోయేసి కొంతమేర మీకు వెసులుబాటు కనిపిస్తూ ఉంది కాబట్టి ఈ మాస పరిహారాలు కూడా చేసుకున్నట్టయితే మీకు బాగుంటుంది అయితే మనకి జనవరి ఫిబ్రవరి మార్చి రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా మనకి యుగాది రావడానికి మార్చిలో వస్తుంది కాబట్టి వచ్చే సంవత్సరం ఏప్రిల్లో వస్తుంది యుగాది అందువలన మీకు మార్చి వరకు కూడా రెండు వేల ఇరవై సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఫిబ్రవరి మార్చి వరకు కూడా ఈ మూడు నెలలు మీకు దైవారధంలో ఉంటూ యోగా లాంటివి ఏదైనా నేర్చుకున్నట్లయితే కనుక మీకు బ్లడ్కి రిలేటెడ్గా ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి వాటి నుంచి మీకు రుమ్మతులు వచ్చేసి వాటి నుంచి మీకు కొంతమేర శాంతి కలిగేలా ఉంది కాబట్టి మీరు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ తీసుకోకుండా యోగా లాంటి ఆసనాలు వేసుకోవడం యోగా లాంటి క్లాసుల్లో చేరుకోవటం యోగా ప్లాన్ హీలింగ్ ఇలాంటివి చేసుకోవడం ద్వారా మీకు కొంతమేర వెసులుబాటు కనిపిస్తుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసి ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా అదృష్టవంతులయ్యేందుకు ఆస్కర్కు ఎక్కువ ఉంది కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే కనుక నవంబర్ డిసెంబర్ జనవరి ఫిబ్రవరి మార్చ్ ఈ యొక్క ఐదు నెలల్లో మీరు కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టవచ్చు ఫుడ్ కోర్ట్స్ టీ షాప్స్ లాంటివి వ్యాపారాలు బాగుంటాయి గోల్డ్ షాప్స్ లాంటివి కూడా వ్యాపారాలు బాగుంటాయి బుక్ స్టోర్ లాంటివి కూడా ధనుసు రాశి వారికి చాలా బాగుంటాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి ఈ యొక్క చిన్న పరిహారం కూడా మీకోసం అయితే మనకి ఈ యొక్క ఈ పరిహారం చేసుకున్నట్టయితే ప్రత్యేకంగా ఈ రాశి వారు కనుక పరిహారం చేసుకున్నట్లయితే కనుక మనకి ఏదైతే రెండు వేల ఇరవై ఐదో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిది నుంచి మొదలయ్యేటువంటి యుగాది నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకు యుగాది ఏదైతే ఉందో యుగాది వరకు కూడా ఈ యొక్క పరిహారం ప్రతి మాసం కనుక మనం చేసుకున్నట్లయితే కనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేదానికి అదృష్టంది కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది ప్రతి మాసం కూడా ఈ పరిహారం మీరు చేసుకోవచ్చు అలానే మనకి కుజుదోషంతో పాటు నరఘోష నరదిష్టి అలానే శత్రు బాధ శత్రుపీడ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోయేదానికి మనకి ఇంకోటి నాగదోషం కాలసర్పదోషం ఈ రాశి వారికి చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి ఈ రాశిలో పెళ్ళిళ్ళు అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కనుక మీకు అన్ని రకాల బాగుంటుంది కాబట్టి ఈ యొక్క పరిహారం ఏంటంటే మీకు సజ్జలు జొన్నలు ఏవైతే రాగులు ఉన్నాయో ఈ మూడు రకాలు తీసుకొని పౌడర్ వేసుకొని ఈ మూడు రకాలతో రొట్టె చేయించి ఇప్పుడు మనకి మార్కెట్లో మల్టీ మల్టీగ్రెయిన్ పౌడర్ దొరుకుతుంది ఈ యొక్క మల్టీగ్రెయిన్ పౌడర్ ఏదైతే ఉందో దీన్ని తీసుకున్నా సరే మీరు ఆ రొట్టెలు చేసేసి ఆ రొట్టెల మీద తేనెతో ఏదైతే మీరు అనుకుంటున్నారో ఆ కోరిక తీరాలి అని చెప్పేసి అని ఆ గ్రహాలు ఒక అనుకూలత మీకు రావాలనుకొని ఏదైతే మనకి మీకు తెలిసినటువంటి మీరు మొక్కేటువంటి దేవుడు ఏదైతే ఉన్నారో ఆ దేవునికి నమస్కారం చేసుకొని ఆ రొట్టెల మీద రాసేసి ఆ రొట్టెలని కనుక మీకు సమీప దూరంలో ఉన్నటువంటి గోశాలలో కనుక ఆవులకి తినిపించినట్లయితే కనుక మీకున్నటువంటి ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా తీరేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది అలానే మనకి కోరికలు అంటే సాధారణ వ్యక్తి సీఎం అవ్వాలని సాధారణ వేటి కలెక్టర్ అవ్వాలి లాయర్ అవ్వాలని అలా కాకుండా మనకి తగ్గటువంటి కోరిక ఏదైతే ఉందో మీకు తీరని కోరిక ఏదైతే ఉందో అవి తీరేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఉగాది నుంచి అన్ని రాసుల వారికి బాగుంటూ ఈ యొక్క మీ రాశి వారికి ఇంకా అదృష్టం రావాలంటే కనుక ఈ యొక్క చిన్న పరిహారం చేయండి అలానే మీకు మీకు ఏదైతే మీకు సముద్ర సమీపంలో ఎక్కడైనా ఉన్నట్టయితే లేదా నదీ సమీపంలో ఎక్కడైనా ఉన్నట్టయితే కనుక మీరు ఏవైతే మీకు ఈ సజ్జలు అని ఉంటాయో ఈ సజ్జలు ముందు రోజు నానపెట్టుకొని తెల్లవారిన తర్వాత వాటిని మొలకెత్తిన గింజలు అంటారు ఇప్పటికి స్ప్రౌట్స్ అంటారు ఈ స్ప్రౌట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సజ్జల్ని స్ప్రౌట్స్గా చేసుకొని ఈ స్ప్రౌట్స్ని ఇంటి దగ్గర నుంచి కాకపోయినా మీకు ఒక హాఫ్ కిలోమీటర్ మీకు నది కానీ కాలువ కానీ సముద్రం కానీ ఉంటే అక్కడికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం నుంచి తల మీద పెట్టుకొని మీకు కోరికలన్నీ చెప్పుకుంటూ చెప్పులు లేకుండా మీ కోరికలన్నీ చెప్పుకుంటూ ఆ కోరికలన్నీ నెరవేరాలని ఆ మనస్ఫూర్తిగా దేవుణ్ణి తలుచుకోండి అక్కడ మీరు కులము మతము విభేదం లేదు ఎవరైనా చేయొచ్చు నీరు గాలి నిప్పు ఆకాశం భూమి ఇవన్నీ అందరి సొంతము ఎవరు సారీ ఎవరు కూడా వీటి గురించి ఆలోచించొద్దు మతాలకి సమీపంగా ఉండండి మతాలకి అంకితం కాకండి అంతే మీరు ఈ రెమెడీ ఎవరైనా చేసుకోవచ్చు కాబట్టి ఏదైతే ఈ సజ్జలు మొలకెత్తించేసి ఇవి తలమే పెట్టుకొని మీ కోరికలు తీరాలి అని చెప్పేసుకొని ఆ కోరికలు తీరేందుకు ఆ నది వరకు కానీ కాలవరకు కానీ మీకు దగ్గరలో ఉన్నట్టు కుంట వరికి కానీ వెళ్ళేసిన తర్వాత ఆ దానిలో మూడు మునకలు మీరు వేసేసి దాంట్లో ఇవి కూడా కలిపినట్లయితే కనుక బయటకు ఒడ్డు మీదకి వచ్చేసి ఒక దీపారాజన ఏదైతే మట్టి ప్రమిలో రెండు వత్తులేసి ఆవు అయితే దీపరాయం చేసినట్టయితే కనుక మీ కోరికలు ఖచ్చితంగా తొంభై రోజుల్లో నిర్వేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది దీంట్లో మీకు పెళ్ళిళ్ళదైనా పోటీ పరీక్షలైనా ఆర్థిక పరంగా అప్పులున్నా కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా నెలకొక్కసారి చేస్తే కూడా ఈ పన్నెండు మాసములు పన్నెండు సార్లు చేయాల్సి వస్తుంది ఒక మాసంలో కుదరకపోయినా సరే మరో మాసంలో చేయాలి ఇది ఏ రోజు చేయాలి పౌర్ణమికి ముందు లేదా పౌర్ణమి రోజు అమావాస్యకి ముందు లేదా అమావాస్య రోజు ఖచ్చితంగా చేయండి ఈ పన్నెండు మాసాల్లో ఏదైతే యుగాది ఉగాది రెండు వేల ఇరవై సంవత్సరం ఇరవై తొమ్మిదో తారీఖు మార్చి మాసంలో వస్తుందో ఆ రోజు నుంచి మొదలు పెట్టుకొని మీరు ప్రతి మాసం మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఉగాది వచ్చేంత వరకు కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కనుక మీ రాశి వారికి ప్రత్యేకంగా చేసుకున్నట్టయితే ఖచ్చితంగా అదృష్టం అనేది మీ ఇంటి సొత్తు అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి